Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. నిజంగా తెలంగాణ రాష్ట్రానికి వరాలంటే బాగా వస్తున్నాయండి రైల్వే శాఖ నుంచి. ఏంటో చూద్దాం. మారనున్న బేగంపేట రైల్వే స్టేషన్ రూపురేఖలు, ప్రయాణికులకు ఎయిర్పోర్ట్ స్థాయి సౌకర్యాలు. బేగంపేట రైల్వే స్టేషన్ రూపురేఖలు మారబోతున్నాయంట. ప్రయాణికులకు ఎయిర్పోర్ట్ స్థాయిలో సౌకర్యాలు కల్పించబోతున్నాయంట. అసలు ఏంటో ఏం జరుగుతుంది వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చూద్దాం. బేగంపేట రైల్వే స్టేషన్ రూపురేఖలు పూర్తిగా మారనున్నాయి. ఎయిర్పోర్ట్ స్థాయిలో సకల సౌకర్యాలు ప్రయాణికులకు అందుబాటులోకి రానున్నాయి. అందుకు సంబంధించిన అభివృద్ధి పనులు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు ప్రారంభించారంట. మొత్తానికి సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు బేగంపేట రైల్వే స్టేషన్ ని ఒక విమాన స్థాయి అంటే ఎయిర్పోర్ట్ స్థాయిలో సౌకర్యాలు కల్పించేందుకు ప్రణాళికలు రూపొందించి స్టార్ట్ చేశారంట. ఇదే ఎయిర్పోర్ట్ స్థాయి సౌకర్యాలంట చూడండి. ఇదే అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద కేంద్రం దేశవ్యాప్తంగా పలు రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తుంది. సకల సౌకర్యాలతో ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని పంచేందుకు పనులు ప్రారంభించారు. ఈ పథకం కింద హైదరాబాద్ నగరంలోని పలు రైల్వే స్టేషన్ల రూపురేఖలు మారున్నాయి. Malakpet, Uppuguda, Malkajgiri, Hitech City, Hafeezpet, Hyderabad railway station ఇప్పటికే పనులు ప్రారంభమయ్యాయంట. ఈ బేగంపేటే కాకుండా Malakpet, Uppuguda, Malkajgiri, Hitech City, Hafeezpet, Hyderabad stations కూడా డెవలప్ చేయబోతున్నారంట. బేగంపేట రైల్వే స్టేషన్ అభివృద్ధికి 26.55 కోట్లు కేటాయించినట్లు Secunderabad division deputy commercial manager Manohar Reddy వెల్లడించారు. 26.55 కోట్లు బేగంపేట రైల్వే స్టేషన్ కేటాయించారంట. అంటే అభివృద్ధి పనుల్లో భాగంగా సుమారు రోజు 16,648 మంది వచ్చిపోయి ఈ స్టేషన్ కు ఎయిర్పోర్ట్ స్థాయి సౌకర్యాలు కల్పించాలని సౌత్ సెంట్రల్ రైల్వే నిర్ణయించింది. హైదరాబాద్ రైల్వే స్టేషన్ కు 309 కోట్లు, ఎంఎంటీఎస్ స్టేషన్లకు 144.06 కోట్లు నిధులు కేటాయించారంట. సుమారు train ప్రయాణికుల కోసం స్టేషన్లో అత్యాధునిక మరుగుదొడ్లు, 12 మీటర్ల వెడల్పు ర్యాంపులతో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్, 2 లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ప్లాట్ఫామ్ మొత్తానికి షెడ్ల నిర్మాణం, స్టేషన్ బయట గ్రీనరీ, నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ నిర్దేశాలకు అనుగుణంగా మురుగునీటిని శుద్ధికి ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఎంఎంటీఎస్ స్టేషన్లో దూర ప్రాంతాలకు రాకపోకలు సాగించే ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఆగేలా అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పటికే ప్లాట్ఫామ్ పొడవు పెంచగా వాటిని మరిన్ని హంగులతో సమకూర్చేందుకు సౌత్ సెంట్రల్ రైల్వే రెడీ అయిందంట. మొత్తానికి రైల్వే స్టేషన్స్ డెవలప్మెంట్, అలానే ప్లాట్ఫామ్స్ వెడల్పు, నెక్స్ట్ రైల్వే సర్వీసులు పెంచి ప్రయాణికులకు మంచి సౌకర్యం కల్పించి, నేను చెప్తాను కదబ్బా కొన్ని స్టేషన్స్ లో రైలు ఆగట్లేదు, ఆగేలా చూడండి. నెక్స్ట్ జనరల్ కంపార్ట్మెంట్స్ పెంచండి. నెక్స్ట్ సర్వీసు కనీసం గంటకి 3-4 trains తిరిగేలా చూడండి. ఎక్కడ సిగ్నల్ పడతా కొన్ని trains లేట్ అయిపోతున్నాయి, అలా ఇలా కొన్ని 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 చేసుకోండి, బాగుంటుంది అభివృద్ధిలో భాగంగా. 24 బోగీలు ట్రైన్లో ఆగే ప్లాట్ఫామ్ అంతా ఒక పైకప్పులు రానున్నాయి. ఎంఎంటీఎస్ స్టేషన్లకు ఇరువైపుల నుంచి చేరుకునే విధంగా షెడ్లు, 6 మీటర్ల వెడల్పుతో కొత్త వంతెనలు, లిఫ్ట్లు సమకూరున్నాయి. విశ్రాంతి గదులు ప్రయాణికులకు సులభంగా సౌకర్యాలను గుర్తించే విధంగా డిజిటల్ సైన్ బోర్డులు స్టేషన్ అందుబాటులోకి రానున్నాయంట. మొత్తానికి ఏంటంటే ఒక గుడ్ న్యూస్ అండి. మంచి కేంద్రం మాత్రం మంచిగా ప్రకటించింది. బేగంపేట, హఫీజ్పేట, నెక్స్ట్ ఉప్పుగూడ, హైదరాబాదు ఇలాంటి స్టేషన్స్కి అభివృద్ధి పనులు బాగా కేటాయించింది. నేను చెప్తున్నాను కదబ్బా, ఇండియా డెవలపింగ్ కంట్రీలో ఉంది, బాగుంది. దీంతో పాటు రైల్వే రిక్రూట్మెంట్ జాబ్ నోటిఫికేషన్స్ కూడా ఇవ్వండి రైల్వే శాఖ. ఎందుకంటే ఎంతో మంది నిరుద్యోగులు. సరే ఇవి కూడా చేయండి, నేను కాదనట్లేదు, ఇది కూడా ఫోకస్ చేయండి. సుమారు ఏళ్ళు గడుస్తున్నాయి, ఇక్కడ ఏజ్ లిమిట్ పెరిగిపోతున్నాం, రాసిన రిజల్ట్ ఇప్పటివరకు రాలేదు, వస్తా లేదో గ్యారంటీ లేదు, కొత్తవి రావట్లేదు, టైం అయిపోతుంది. మీ యొక్క స్వార్థ రాజకీయ లబ్ధి కోసం జీవితాలతో చెలగాటం ఆడుకోకండి రైల్వే శాఖ. ఇది కూడా ఒకసారి దృష్టిని పరిగణనలోకి తీసుకుని ఫోకస్ చేస్తానని ఆశిస్తున్నాను. మొత్తానికి ఏంటంటే తీపి కబురు అండి, బేగంపేట స్టేషన్ కూడా రూపురేఖలు మారబోతుందంట ప్రయాణికులకు. ఇంకా ఇకపై ఏంటంటే మంచి సౌకర్యాలతో పాటు వసతులు కూడా మంచిగా బాగుంటాయి. మరొక వీడియో తగులుతాం, అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Deep signing off.